హిందూ మతాన్ని భ్రష్టు పెట్టిస్తుంటే స్వరూపానంద సరస్వతి నేటి వరకు మౌనంగా వహించారు ఇప్పటికీ మేము ప్రెస్ మీట్ పెట్టి నలభై ఐదు గంటల్లో ఆయన స్పందించాలని చెప్పి మేము కోరినా సరే ఆయన నోరు వెప్పలేదు మరి విచిత్రం మన హిందూ మతం ముసుగులో ఎందుకు మోసం చేస్తే మాకు అర్థం కావట్లేదు నిజంగా ఆయన క్రైస్తవ మతాన్ని ప్రమోట్ కూడా చేసుకోవచ్చు ఆయన స్వతంత్రానికి ఉంది ఈ మేము ఎవరు దాన్ని అడ్డుకుంటలేదు కానీ మా హిందూ మతం ముసుగులో డ్రామాలు ఆడితే మాత్రం ఊరుకోము మరి అసలు ఈ శారదాపీఠానికి గుర్తింపే లేదు ఇది ఒక దొంగపీఠం దొంగ స్వామి మరి ఇలాంటి స్వామి వాళ్ళ హిందూ మతాన్ని భ్రష్ పట్టిస్తున్నారు మరి తిరుమల పుణ్యక్షేత్రంలో వీళ్ళ రెడ్డు రాధాంతో యావత్ భారతదేశం అంతా ఆందోళన చేస్తుంటే ఇది కనీసం కించిత్ బాధ లేదు జగన్మోహన్ రెడ్డికి ఏదో కేవర్ చేయని ఉద్దేశంతో ఎలక్షన్ల కోసం ఈయన రామాయణ జగన్ హిందూ అని చెప్పి నమ్మించారు జగన్ దీనికోసం భీమిలో పది ఎకరాలు భూమి ఇచ్చారు తిరుపతి పుణ్యక్షేత్రంలో భూమి ఇచ్చారు గత కేసీఆర్ గారు తెలంగాణ భూమి ఇచ్చారు మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేయాలని అది నేను కోరుతున్నాను ఈ ఇందాకే పంచక రాజశేఖర్ కలిసి మొత్తం వివరించాం ఈ శారదా పేరు గుర్తింపు లేదు ఈ ఇలాంటి దొంగ అరెస్ట్ చేయాలని కోరుతున్నాం ఎందుకంటే ఇలాంటి స్వామిల వల్ల హిందూ మతానికి చది వస్తుంది వీళ్ళు కేవలం వ్యాపార జంతులు చేస్తున్నారు తప్ప కూడా కాదు ఈ వల్ల చాలా మంది మోసపోయారు ఉదాహరణకు బొగ్గు శ్రీను కొన్ని లక్షలు దీనికోసం ఖర్చు పెట్టాడు మరి ముఖ్యంగా మహిళలు మోసం చేశారు మరి ఇలాంటి వ్యక్తులు మరి ఏం చేయాలడుతున్నారు అందువల్ల ఈ రోజు నుంచి స్వరూపా సరస్వతి పేరు కూడా మేము మార్చేస్తున్నాం ఎస్ఎన్ పాలగా తాగేస్తున్నాం అందువల్ల రేపు ఏదైతే నవరాత్రులు ఉన్నాయో ఆ నవరాత్రుడికి చేశారో దీనికి లేదు గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా తిరుపతి పుణ్యక్షేత్రం డబ్బులు తీసుకొచ్చి చేశారు సో ఈ సంవత్సరం ఈయన అదేమీ అడవాటు చేయట్లేదు అంటే కేవలం ప్రజల్ని మోసం చేయటానికి ఈ ప్రాంత ప్రజలు మోసం చేయటానికి ఈ శారదాపేటను ఉపయోగపడుతుంది తప్ప ఇంకోటి కాదు ఆయనకు అసలు తూ అంటే మంత్రం రాదు మరి అలాంటి వ్యక్తిని ఎందుకు ప్రోత్సహిస్తూ అడుగుతున్నారు చాలా మంది రాజకీయ నాయకులు ఎందుకని మేరకు వస్తారు అడుగుతున్నాను ఇకపైన మానుకోండి హిందూ మతాన్ని గౌరవం లేని ఇలాంటి నీచిల్ని ఇప్పటికైనా బాగా చేయండి మేము ఒకటే ప్రభుత్వం కోరుతున్నాం ముఖ్యమంత్రి జనవే కానీ దయచేసి శారదాపేట వచ్చిన భూముల్ని వెళ్ళి చూసుకొని కోరుతున్నాం స్టీల్ పక్షంలో ఈ ఆందోళన చాలా పెద్దది కాబోతుంది సో ప్రజలు ఆగ్రహిస్తే ప్రభుత్వం లాండర్ ఫెయిల్ అవుతుంది మరి ఇవాళ స్వామీజీని కలవడం కోసం వెళ్తే అక్కడ పోలీసు బందోబస్తు ఏంటన్నాను అంటే ఒక దొంగస్వామికి పోలీసులు కాపులా కాస్తున్నారంటే ప్రభుత్వం మారినా సరే ఇంకా పోలీసులు మైండ్ సెట్ మారలా దాన్ని ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ హిందూ మతాన్ని కాపాడండి భారతదేశం హిందూ దేశం ఇది ముస్లిం దేశం కాదు క్రిస్టియన్ దేశం కాదు మనం క్రీస్టియన్ ముస్లింలు గౌరవిస్తాం అంతేగాని ఈ నా కొడుకులు మా మతాన్ని తొక్కలను చూస్తే మేము వాళ్ళు తరుద్ర మనం చేస్తాను ఇప్పటికైనా సరే శారదాపేతం మీకు మతం మార్చుకో నీ పేరు ఎస్ఎల్ పార్వేతను రేపు కాలం నవరాత్రి చేస్తే మాత్రం ఎవరు ఊరుకోరు తన మనం చేస్తాను అంటే దొంగ దగ్గర ఈ పీఠాన్ని క్యాన్సిల్ చేయడం కోరుతాం అలాగే ఈ భూమిని కలిసి కోరుతాం శారదాపీతం సరూపనాథ స్వామిని అరెస్ట్ చేసి హిందూ సమాజం కాపాడమని కోరుతాను జగన్